మటన్ మటన్ రాఖి స్పెషల్ కిలో 800 మాత్రమే. Chicken chicken. Welcome back to our channel friends. ఈరోజు అయితే రాఖి స్పెషల్ కదా, నేను అలా గారపల్లికి అయితే వేస్తా, కాటరం గారపల్లి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో గారపల్లి కలుద్దాం. పొద్దు పొద్దుగాలనే అయితే పోతే చికెన్ మటన్ అమ్ముతున్నారు, ఇంకా రద్దీ అయితే ఏం లేదు. కానీ ఇంకా లేట్ అయిన కొద్దీ చాలా మంది అయితే కనబడతారు, సిటీ మొత్తం కనబడతారు. ఇదైతే పొద్దు పొద్దుగాలనే అంత పలస పలసగానే ఉన్నది. ఓన్లీ రాఖీలు అమ్మేటోళ్ళే ముందు వచ్చి ఉన్నారు షాపులో. అంత షాపులన్నీ ఇంకా తెరవలేదు. ఇంటికైతే వెళ్ళి మళ్ళీ అయితే కాటరం వచ్చిన. ఇప్పుడైతే చాలా మంది అయితే ఉన్నారు చూడండి. అది రద్దీ కాదు, ఇవాళ చాలా vehicles busy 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 busy. Rakhi పౌర్ణమి కదా. కాటారం అయితే పోయి వచ్చిన బైక్ హెడ్ లైట్ ఖరాబ్ అయింది. చేసినా ఆడ పెట్టినా వర్షం స్టార్ట్ అయింది. ఇక ఇంట్లో కొంచెం ఆడే వస్తుంది. మమ్మీగా ఏం తెచ్చినారు తీసుకురారా. అవ్వా ఇక్కడ కూర్చున్నా, పాప తీసుకున్నా. రారా మమ్మీ. అది తెస్తాను బంగారం. మమ్మీగా ఏంటిరా ఏంటి అప్పాలా? నువ్వు తినవా? మక్కప్పాలు నిన్నే చేసిన. బాగుంది. పట్టుకో అన్నారా? వీడియో ఇస్తాను. హాయ్ చెప్పు. హాయ్. మా ఆవిడ గారు ఏం చేస్తున్నారో చూద్దాం. ఇది ఫ్రెండ్స్, వర్షం కొడితే ఇట్లా ఉడుతుంది. ఏం చేస్తాను?
మక్కలు వేపుతా.
మక్కలు వేపుతానవా? నాలుగు కంకులు ఉన్నాయా? నాలుగులో రెండు కాల్సినాం, రెండు వేస్తా. వర్షం చూడండి ఫ్రెండ్స్ ఎట్లా పడతాను. బబ్బులు గారు ఏడి? మమ్మీ ఎటు పోయిండ్రా? ఎటు పోయిండు? ఎటు పోయిండ్రా? ఎటు పోయిండ్రా? బంగారు తల్లి తిన్, అప్పాలు తిన్, అప్పాలు తిన్. ఏందిరా తిన్, తినవురా? ఏమైంది? దా, ఎందుకు అలిగినావు? ఎందుకు అలిగినావురా? ఏమద్దా?
ఎందుకు ఆడినావు నమ్మియా? అవ మమ్మీ ఉడుతుంది, అవ ఉడుతుంది, నీళ్ళని ఉడుతుంది. ఎందుకు ఆడినావు? దెబ్బలు కావాలి ఏంది? భయం లేదేం లేదు. ఎటు పోయిండ్రు, ఎటు పోయిండ్రు పక్కడు? నువ్వే. అదేంటిరా మమ్మీ? అదేంటి? అంకిల్ ఏంటి? ఏంటిరా? ఏంటి చెప్పు. చూద్దాం ఎట్లున్నాయి. సూపర్గా ఉన్నాయి. తిన్నావా?
తింటా.
తినిపిస్తా. ఎట్లున్నాయి? బబ్బులు కానీ రమ్మను పో. పిల్లలు అయితే ఇంటికాడనే ఉన్నారు కదా, మా పాప ఎల్లిపాయలు తీస్తుందట, చూపిస్తా పదండి. ఏం చేస్తున్నావురా మమ్మీ? తీస్తున్నావా? Very good girl. ఏం పని చేయాలి చెప్పు? అవో మంచి సినిమా వస్తాను చూడు. అలా బొమ్మలు కావమాట, ఇప్పుడు బొమ్మలు కావన్నట. బొమ్మలు ఏడున్నాయి చెప్పు. మా భార్య అయితే ఎల్లిపాయలును అల్లం అయితే వక్కలు అయితే కట్ చేసింది. ఆరబెట్టినాకనైతే పట్టియాలి. ఇది మా దొండ చెట్టు పురుగు పట్టి చస్తుంది కానీ ఇక గడ్డి మొత్తం అయితే తీస్తుంది.
సాఫ్ అయితే చేస్తాను. సో ఇవాళ Daily vlogs ఇదే ఫ్రెండ్స్. ఇక బోర్లు అయితే ఇక్కడే అక్కడనే ఉన్నాయి. ఇక బోర్లు అయితే ఇంకా కడగలే. సో ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ ఈరోజు Daily vlog. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే LIKE చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.